హాయ్ అండి అందరికీ నమస్తే. Welcome to Aswinis vantalu channel. ఈరోజు వీడియోలో పాతకాలపు నాటి బెల్లం paramannam ప్రిపేర్ చేద్దామండి. ఫస్ట్ అయితే ఒక చిన్న కుక్కర్ తీసుకున్నానండి. ఈ కుక్కర్లోకి ఒక కప్ అంతా బియ్యం వేసిండాను. మీరు ఏ బియ్యం అయినా వేసుకోండి ఫ్రెండ్స్. నేను మామూలుగా అన్నం చేసుకునే బియ్యంతోనే paramannam ప్రిపేర్ చేస్తున్నాను. ఇప్పుడు దీంట్లోకి కాలు కప్ అన్ని శనగబ్యాళ్ళు వేసిండానండి. దీంట్లోకి నీళ్లు వేసి రెండు మూడు సార్లుగా బాగా కడిగేసేసి నీళ్ళు వంపేసుకుందామండి. ఇలా నీళ్ళు వంపేసిన తర్వాత ఇప్పుడు దీంట్లోకే ఏ కప్పుతో అయితే మనం బియ్యం పప్పు తీసుకున్నామో అదే కప్పుతో నాలుగు కప్పులన్నీ నీళ్లు వేసుకుందామండి. దీంట్లోకే ఒక చిటికెడంతా సాల్ట్ వేసిండానండి. ఇప్పుడు దీనిపైన మూత పెట్టేసి ఐదు విజిల్స్ వచ్చేంత వరకు హై ఫ్లేమ్ మీద ఉడికించుకుందామండి. ఐదు విజిల్స్ వచ్చిన తర్వాత కుక్కర్ స్టీమ్ వెళ్ళిపోయినాక మూత తీసి చూడండి ఫ్రెండ్స్, రైసు పప్పు బాగా ఉడికింది. ఇలా ఉడికిన తర్వాత గంటితో ఒకసారి బాగా మ్యాష్ చేసుకొని, మరీ ఎక్కువ నున్నగా మ్యాష్ చేసుకోకూడదండి, లైట్గా మ్యాష్ చేసుకోవాలి. ఇప్పుడు దీంట్లోకే ఏ కప్పుతో అయితే మనం బియ్యం తీసుకున్నామో అదే కప్పుతో రెండు కప్పులంతా బెల్లం తురుము వేసిండానండి. పరమాన్నానికి బెల్లం తురుమే వేయాలండి, చక్కెర వేయకూడదు. ఇప్పుడు దీన్ని ఒకసారి బాగా కలిపేసేసి స్టవ్ ఆన్ చేసి స్టవ్ మీద పెట్టి లో ఫ్లేమ్ మీద రెండు నిమిషాలు ఉడికించుకుందామండి. రెండు నిమిషాలు ఉడికిన తర్వాత దీంట్లోకి కాంచినటువంటి పాలు ఒక కప్పు వేసిండానండి. ఇప్పుడు దీన్ని ఒకసారి అంతా కలిసేలాగా బాగా కలుపుకుందామండి. ఇలా కలిపిన తర్వాత ఇప్పుడు ఈ కుక్కర్ని పక్కన పెట్టేద్దామండి. ఇదే స్టవ్ మీద వేరొక పెనం పెట్టి రెండు టేబుల్ స్పూన్ అంత నెయ్యి వేసిండాను. పది దాకా బాదంని నిలువుగా కట్ చేసి వేసిండాను. పది దాకా జీడిపప్పును కూడా రెండుగా కట్ చేసి వేసిండానండి. వీటిని ఒకసారి కలిపేసేసి ఇప్పుడు దీంట్లోకే రెండు టేబుల్ స్పూన్ అంతా ఎండు కొబ్బరిని సన్నగా కట్ చేసి వేసిండానండి. ఇవన్నీ బాగా వేగిన తర్వాత లాస్ట్లో ఎండు ద్రాక్ష వేసి ఎండు ద్రాక్ష డబల్ అయ్యేంత వరకు వేయించుకొని మనం పక్కన పెట్టినటువంటి పరమాన్నంలోకి ఈ డ్రై ఫ్రూట్స్ని వేసి బాగా కలిపేద్దామండి. దీంట్లోకే రెండు ఇలైచీని కచ్చాపచ్చాగా దంచుకొని వేసిండానండి. ఇప్పుడు దీన్ని ఒకసారి బాగా కలిపేసేసి ఇది చల్లగా అయిన తర్వాత దేవుడికి నైవేద్యంగా పెట్టొచ్చండి. చాలా టేస్టీగా ఉంటుంది. మీరు ఒకసారి ఇంట్లో చేసుకొని చూడండి ఫ్రెండ్స్. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ వచ్చే వీడియోలో కలుద్దాం. అంతవరకు bye, take care, thanks for watching.